రేపే సోమవారం, అలానే సోమవతి amavasya కూడా. ఈ అమావాస్యనే పొలాల amavasya అని, sravana amavasya అని పిలుస్తూ ఉంటారు. ఈ amavasya రోజున ఎవరైతే ఈ ఒక్క చెట్టుని thaki వస్తారో అలాంటి వారికి రకరకాల సమస్యలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అంతేకాదు, ఏడు జన్మాల పాపాలు తొలగిపోయి ఏడు తరాలు కూర్చొని తిన్న తరగని sampadha వస్తుంది. పరమ పవిత్రమైనటువంటిది సోమవతి amavasya. ఈ amavasya రోజున ఒక ప్రత్యేకమైనటువంటి చెట్టుకి అనేక రకాల శక్తులు వస్తూ ఉంటాయి. ఎందుకంటే మనకు చెట్లను పూజించే సంస్కృతి అనేది ఉంది. చెట్లు అనేవి లక్ష్మీదేవితో సమానం. ఈ చెట్లను తాకడం వల్ల పాపాలు, దరిద్రాలు తొలగిపోతాయి. లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొంది ఉండే ఈ చెట్లు అనేవి పరమ పవిత్రమైనటువంటివి. అయితే ఈ చెట్లకి ఈ ప్రత్యేకమైనటువంటి సోమవతి amavasya రోజున మరీ ఎక్కువ శక్తులు వస్తూ ఉంటాయి. ఆ చెట్లు ఏమిటో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఎంతో పవిత్రమైనటువంటి sravana మాసంలో వచ్చిన సోమవతి amavasya అంటే పరమశివునికి చాలా ఇష్టం. అయితే సోమవారంతో amavasya కలిసి vaste దానినే సోమవతి amavasya అని పిలుస్తూ ఉంటారు. ఈ సోమవతి amavasya రోజున చేసే పూజలు లేదా పరిహారాలు మన జీవితంలో అదృష్టాన్ని తెచ్చిపెడతాయి, దరిద్రాన్ని తొలగిస్తాయి. సోమవతి amavasya రోజున ఏ పూజ చేసినా, ఏ పరిహారం చేసినా చాలా మంచి ఫలితాలు వస్తాయి. అలానే సోమవతి amavasya పరమశివునికి చాలా ఇష్టం. సోమవతి amavasya రోజున మనం చేసే ప్రతి పరిహారం కూడా మన యొక్క జీవితంలో అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. కటిక దరిద్రాన్ని అనుభవిస్తూ అష్ట కష్టాలు పాలవుతూ ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు, మనం నిత్య జీవితంలో చాలామంది డబ్బు లేక బాధపడుతూ ఉంటారు. ఈ రోజుల్లో ఖర్చులు అధికమైపోయాయి, సంపాదన తక్కువైపోయింది. అలా అప్పులు కూడా చేయవలసి వస్తుంది. చేసిన అప్పుని తీర్చలేక బాధపడుతూ ఉంటారు. అలా కష్టాలు అనుభవిస్తూ అప్పుల సమస్యతో బాధపడుతూ ఆర్థిక పరంగా ఎన్నో రకాల కష్టాలను ఎదుర్కొంటూ బాధపడుతూ ఉండేవారు మర్చిపోకుండా e chettuni thakite chalu. మీరు ఏమి చేసినా చేయకపోయినా మీ దరిద్రాలు ఖచ్చితంగా ఒక్క క్షణంలోనే తొలగిపోతాయి. సాధారణంగా sravana మాసం అంటే పరమశివునికి చాలా ఇష్టం. sravana మాసంలో ప్రతిరోజు పవిత్రమైనటువంటిదే. అలాంటిది sravana సోమవారం అంటే ఇక పరమశివునికి చెప్పలేనంత ప్రీతికరం. ఈ sravana సోమవారం రోజున చేసే ఏ పూజ అయినా సరే దరిద్రులను కూడా ధనవంతులుగా మారుస్తాయి. ముఖ్యంగా sravana amavasya రోజున పరమశివునికి అభిషేకం చేసిన, శివాలయం చుట్టూ మనం ప్రదక్షిణలను చేసిన, శివ పంచాక్షరి మంత్రాన్ని జపించిన ఇక మన జీవితంలో నుండి కష్టాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అంతేకాదు, ఎన్ని పూజలు చేసినా ఎలాంటి ఫలితం లేదు అని బాధపడేవారైనా లేదా మీ జాతకంలో రకరకాల కష్టాలు పట్టి పీడిస్తున్నాయి అని బాధపడేవారైనా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. మీరు కోరుకున్నంత ఐశ్వర్యం వస్తుంది. మీరు ఏ విధంగా కష్టపడినా ఆ కష్టానికి ఖచ్చితంగా ప్రతిఫలం వస్తుంది. అంతేకాదు, చాలామంది ఈ విధంగా అనుకుంటారు. కొంతమంది చాలా తక్కువ కష్టంతోనే ఎక్కువగా సంపాదిస్తూ ఉంటారు. మరికొంతమంది మాత్రం ఎంత ఎక్కువగా కష్టపడినా చాలా తక్కువగా, కనీసం వారికి నిత్యావసరాలకి కూడా సరిపడనంత డబ్బు వస్తుంది. అంటే చాలా తక్కువ డబ్బు వస్తుంది. అలా ఎందుకు అని అనుకుంటూ ఉంటారు. వారు తెలిసి కానీ తెలియక కానీ చేసే పొరపాట్ల వల్ల శనిదేవుని దుష్ప్రభావాలు పట్టి పీడిస్తూ ఉంటాయి. అందువల్ల వారు ఎంత సంపాదించినా చేతిలో చిల్లిగవ్వ మిగలదు. ఎంత కష్టపడినా కష్టానికి తగిన ప్రతిఫలం ఉండదు. కనుక రేపు ఎంతో పవిత్రమైనటువంటి సోమవతి amavasya రోజున మీరు ఈ విధమైనటువంటి పూజలు పరిహారాలు చేసి e chettuni తాకితే ఖచ్చితంగా మీరు తెలిసి తెలియక చేసిన పాపాల నుండి, దరిద్రాల నుండి బయటపడతారు. శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు తొలగిపోతాయి. శనిదేవుని ఆగ్రహ ఆగ్రహం నుండి బయటికి వస్తారు. అలానే సోమవతి amavasya రోజున ఈ ఈ amavasya చాలా పవిత్రమైనది కనుక లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానించి పరమశివుని అనుగ్రహం పొందాలి అంటే సాయంత్రం ఆరు దాటిన తర్వాత అమ్మవారి పటం ముందు తమలపాకు పైన దీపాన్ని వెలిగించాలి. ఆవు నెయ్యితో కానీ విప్ప నూనెతో కానీ దీపాన్ని వెలిగించాలి. అంతేకాదు, దీపంలో ఒక యాలక్కాయను వేయాలి. అలానే ఇక పరమశివుడి ఫోటో ముందు ఒక ప్లేట్లో బియ్యం పోసి ఆ బియ్యం పైన జిల్లేడు ఆకును పెట్టి ఆ ఆకుపైన పిండి దీపాన్ని వెలిగిస్తే గనక మీ కోరిక ఏదున్నా నెరవేరుతుంది. అంతేకాదు, పరమశివుని అనుగ్రహంతో కోటీశ్వరులు అవుతారు. అలానే మరి ఆ బియ్యాన్ని ఏం చేయాలి అంటే ఇంట్లో ఏదైనా తీపి పదార్థాన్ని చేసి వండి తిని ఇంట్లో వారికి పెట్టడం వల్ల ఇక మీ కష్టాలు తొలగిపోయి ఆరోగ్య సమస్యలు తొలగిపోయి మీకు పరమశివుని అనుగ్రహంతో జీవితంలో అన్నీ కలిసి వస్తాయి. అన్నీ సుఖాలే జరుగుతాయి. అయితే మరి పవిత్రమైనటువంటి శ్రావణ సోమవారం రోజు సాయంత్రం ఆరు దాటిన తరువాత లక్ష్మీదేవి పటం ముందు ఒక కొంచెంలో బియ్యాన్ని పోసి, అంటే కొంచెం అని ఉంటుంది మనకు, వెండిది కానీ లేదా రాగికి రాగిది కానీ లేదా ఇత్తడిది కానీ కొంచెం ఉంటుంది. ఆ బియ్యపు కొంచెంలో అంటే కొంచెంలో ఆ బియ్యాన్ని నిండుగా పోయాలి. ముందుగా ఒక ప్లేటుని పెట్టి ఆ ప్లేటులో కొన్ని బియ్యాన్ని పోసి ఆ బియ్యం పైన ఈ కొంచెం పెట్టి కొంచెం నిండా బియ్యం పోసి ఆ బియ్యంలో గవ్వలు, ఒక ముత్యం, ముత్యం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి ముత్యం మరియు గవ్వలను వేయాలి. అలా వేసి ఆ కొంచెంలో చిల్లర నాణాలను వేసి లక్ష్మీదేవి పటం ముందు పెట్టాలి. ఇలా రేపు amavasya రోజు పెట్టడం వల్ల మీ జీవితంలో నుండి కష్టాలు తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. దరిద్రాలు, కటిక దరిద్రాలు కూడా తొలగిపోతాయి. అపర కుబేరులుగా ఎదుగుతారు. కష్టాలు, నష్టాలు, పాపాలు తొలగిపోయి అదృష్టం అనేది తప్పకుండా కలిసి వస్తుంది. ఇక ఈ విధంగా పరిహారం చేస్తే మీ జీవితంలో నుండి చెడు బాధలు, దుష్టశక్తి ప్రభావాలు తొలగిపోతాయి. అదృష్టం అనేది ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఇక అదేవిధంగా ఈ amavasya రోజు సాయంత్రం గుమ్మం దగ్గర పరిశుభ్రంగా చేసుకోవాలి. గుమ్మాన్ని అపరిశుభ్రంగా ఉంచకూడదు. చాలా పరిశుభ్రంగా, ఎంతో పవిత్రంగా మార్చుకోవాలి. గుమ్మం దగ్గర ధూపాన్ని వేసి గుమ్మానికి ఎడమవైపు ఒక దీపాన్ని వెలిగించాలి. అలానే ఉత్తర దిక్కున ఉప్పు దీపం వెలిగించాలి. ఈశాన్యం దిక్కున తమలపాకు దీపాన్ని వెలిగించాలి. ఇలా సోమవతి amavasya రోజు చేయటం వల్ల దరిద్రాలు మొత్తం కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా మీరు ధనపరమైన సమస్యతో బాధపడుతూ ఉన్నట్లు అయితే, లక్ష్మీదేవి మీ ఇంట్లో నిలవక అష్ట కష్టాలు అనుభవిస్తున్నట్లు అయితే అవన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. కటిక పేదవారు అయినా సరే అపర కుబేరులుగా మారుతారు. కోట్లు సంపాదించే అవకాశం కూడా కలిసి వస్తుంది. కోరుకున్నంత ధనం కల్ కలుగుతుంది. ఐశ్వర్యం అభివృద్ధి చెందుతుంది. పిల్లల జీవితం బాగుంటుంది. ఇలా మీరు రేపు సోమవతి amavasya రోజు చేయటం వల్ల మీకు అన్నీ కూడా మంచి జరుగుతాయి. అలానే పొలాల amavasya అంటే గ్రామ దేవతలకి చాలా ఇష్టం. ఈ పొలాల amavasya రోజున గ్రామ దేవతలను పెరుగన్నంతో పెట్టి పూజించాలి. వేపాకులను, కుంకుమను సమర్పించాలి. ఇలా చేస్తే మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అందుకే మనం పొరపాటున కూడా రేపు గ్రామ దేవతను పూజించడం మర్చిపోకూడదు. అలానే ఇంట్లో మాంసాహారాన్ని రేపు పొరపాటున కూడా వండకూడదు, తినకూడదు. మర్చిపోయి కూడా ఇంట్లో మాంసాహారాన్ని, చేపలు, గుడ్లు వంటివి వండకూడదు. ఎందుకంటే రేపు శ్రావణ మాసంలో సోమవారంతో కలిసి వచ్చిన పొలాల amavasya.
వీలైతే ఇంట్లో తీపి పదార్థాన్ని వండాలి. అంతే తప్ప మీరు పొరపాటున కూడా మాంసాహారాన్ని వండకూడదు. ఇక రేపు సూర్యుడు ఉదయించకముందే నిద్రలేచి ఇల్లుని వాకిలిని శుభ్రం చేసి ఇల్లు తుడిచే నీటిలో కొద్దిగా పసుపు, కొద్దిగా రాళ్ల ఉప్పు, కొద్దిగా దర్భగడ్డిని వేసి ఇల్లుని తుడిచి ఇంట్లో ధూపాన్ని వేస్తే ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. ఇక తరువాత ఏదైనా తీపి పదార్థాన్ని వండి పరమశివునికి లక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టాలి. అంతేకాదు ఇంట్లో ఏ కూర వండాలి అంటే పప్పు చారు కానీ సాంబార్ కానీ ఇంట్లో వండాలి. అలా వండి లక్ష్మీదేవికి మరియు పరమశివునికి నైవేద్యంగా సమర్పించాలి. అలానే రేపు కుక్క కనిపిస్తే కుక్కకి పాలతో కలిపిన అన్నం కానీ పెరుగుతో కలిపిన అన్నం కానీ పెట్టాలి. అలా పెట్టడం వల్ల పాలు పెరుగు వంటి ఆహారాలు కుక్కకి పెట్టడం వల్ల దరిద్రాలు తొలగిపోయి ఐశ్వర్యం కలిసి వస్తుంది. కటిక దరిద్రులు కూడా కుబేరులుగా మారుతారు. అలానే మన హిందూ ధర్మాల ప్రకారం చెట్లు అనేవి చాలా పవిత్రమైనటువంటివి, దైవశక్తిని కలిగి ఉంటాయి. చెట్లు ఎందుకు అంతటి ప్రత్యేక స్థానాన్ని పొంది ఉన్నాయి అంటే లక్ష్మీదేవి పాలసముద్రం నుండి ఉద్భవించిన సమయంలో తనతో పాటు కొన్ని కల్పవృక్షాలు కూడా జన్మించాయి. అందుకే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో జన్మించినటువంటి ఆ చెట్లకి కటిక దరిద్రుణ్ణి కూడా ధనవంతులుగా మార్చే శక్తి అనేది ఉంటుంది. అందుకే మనం రాగి చెట్టుని, మర్రి చెట్టుని, అలానే విజయదశమి రోజున ప్రత్యేకంగా పూజించే జమ్మి చెట్టుని మనం దైవంతో సమానంగా భావిస్తాము. వీటితో పాటు మరికొన్ని చెట్లు కూడా ఉంటాయి. అలా అలానే మరి పరమశివునికి అత్యంత ప్రీతికరమైనటువంటి చెట్లలో బిల్వ చెట్టు ఒకటి. పరమశివునికి బిల్వ దళాలు అన్నా బిల్వ కాయలు అన్నా చాలా ఇష్టం. ఇవి ఆరోగ్యానికి కూడా మేలు చేసేవి. ఈ బిల్వ చెట్టు పైన ఎప్పుడూ కూడా శివపార్వతులు నివసిస్తారు అని మనం నమ్ముతూ ఉంటాము. అంతేకాదు ఈ బిల్వ చెట్టు యొక్క ఆకులతో రేపు ఎవరైతే శివుణ్ణి పూజిస్తారో, అర్చిస్తారో, అభిషేకిస్తారో, ఒక్క బిల్వదళాన్ని పరమశివునికి సమర్పిస్తారో అలాంటి వారికి తీరని కోరికలు సైతం తీరిపోతాయి. కోరినంత ఐశ్వర్యం వచ్చి పడుతుంది. కోరిన కోరికలు కూడా తప్పకుండా నెరవేరుతాయి. కష్టాలు దరిద్రాలు వంటివి తొలగిపోతాయి. కాబట్టి రేపు ఒకే ఒక్క బిల్వదళాన్ని పరమశివునికి సమర్పించినా ఎంతో పుణ్యం లభిస్తుంది. అలానే మరి రేపు ఏ చెట్టుని తాకాలి అంటే బిల్వ చెట్టుని. ఈ బిల్వ చెట్టుని thaki బిల్వ చెట్టుకి నీరుని సమర్పించి బిల్వ చెట్టు యొక్క అంటే బిల్వ చెట్టు యొక్క మొదట్లో విడివిడిగా ఐదు వత్తులను వేసి విప్ప నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ మనం దీపారాధన చేయాలి. అలా బిల్వదళాలతో చేసే పూజ అయినా, బిల్వ చెట్టు దగ్గర చేసే పూజ అయినా, బిల్వ చెట్టు దగ్గర చేసే ప్రదక్షిణలు అయినా పరమశివుని అనుగ్రహానికి అంటే అనుగ్రహానికి పాత్రలు కావడానికి అవకాశం ఉంటుంది. పరమశివుడు అలానే పార్వతీదేవి ఇద్దరూ కూడా బిల్వ చెట్టులో కొలువై ఉంటారు. కనుక మీరు మర్చిపోకుండా బిల్వ చెట్టుని thaki బిల్వ చెట్టు చుట్టూ ప్రదక్షిణలను చేసి బిల్వ చెట్టు దగ్గర దీపాన్ని వెలిగించాలి. ఇలా చేస్తే దరిద్ర బాధల నుండి విముక్తిని పొందుతాము. అలానే దరిద్రాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. కటిక పేదవాళ్ళు అయినా అపర కుబేరులుగా మారుతారు. సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. అంతేకాదు, మీరు ఏదైతే ధనం లేదు అని బాధపడుతున్నారో, ధనపరమైన సమస్యలు ఉన్నాయి అని చింతిస్తున్నారో ఆ సమస్యలు కూడా తొలగిపోయి అదృష్టం అనేది ఖచ్చితంగా కలిసి వస్తుంది. అలానే రేపు పరమ పవిత్రమైనటువంటి సోమవతి amavasya రోజున మనం ఎంతగా లక్ష్మీదేవిని శివుణ్ణి పూజిస్తామో అంత మంచి ఫలితాలు వస్తాయి. అంతేకాదు, పూర్వకాలంలో ఒక చీమ తెలియకుండానే అంటే ఆ చీమకు తెలియకుండానే సోమవతి amavasya రోజున బిల్ ఈ యొక్క amavasya రోజున శివుని చుట్టూ తెలియకుండానే ప్రదక్షిణలను చేసి మరుజన్మలో కాశీరాజు కుమార్తెగా జన్మించినట్లు శాస్త్రాలు చెబుతున్నాయి. అలానే మనం కూడా ఈ యొక్క ఎంతో పవిత్రమైనటువంటి సోమవతి amavasya రోజు శివాలయానికి వెళ్ళి శివలింగం చుట్టూ లేదా శివాలయం చుట్టూ ప్రదక్షిణలను చేస్తే కోరుకున్నంత ఐశ్వర్యం వస్తుంది, కోరిన కోరికలు కూడా నెరవేరుతుంది. అంతేకాదు, మనకు జీవితంలో ఎలాంటి కష్టాలు ఉన్నా తొలగిపోతాయి. దరిద్రాలు అనేవి మన దరిదాపుల్లో కూడా ఉండవు. చాలా తక్కువ కష్టంతోనే ఎక్కువగా సంపాదిస్తాము. మనం ఏదైతే అనుకుంటున్నామో, అంటే ఏ పని జరగట్లేదు అనుకుంటున్నామో ఆ పనిలో కూడా తప్పకుండా.